ఏపీలో టీడీపీ జనసేనలతో బీజేపీ కలిసి నడుస్తుందా? ఎప్పటి నుంచో సాగుతున్న చర్చలకు తెరపడుతుందా? తాజాగా టీడీపీ నేత లోకేష్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడంతో మూడు పార్టీలు కలిసి నడుస్తాయన్న ఊహాగానాలకు బలం చేకూరుతుంది. పైకి చంద్రబాబు అరెస్టుపైనే ఈ భేటీ జరిగిందని చెబుతున్నప్పటికీ అంతకు మించి దీనికి ప్రాధాన్యం ఉందని అంటున్నారు అందరూ.
టీడీపీ నేత లోకేష్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన తర్వాత అటు ఏపీ ఇటు తెలంగాణలో రాజకీయం వేడెక్కింది. రెండు రాష్ట్రాలలో కొత్త పొత్తులకు ఇది సంకేతమన్న చర్చ జరుగుతోంది. ఈ భేటీలో ఏపీ, తెలంగాణల బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి, కిషన్ రెడ్డి కూడా పాల్గొనడమే దీనికి కారణం. దీంతో అక్కడ ఇక్కడ బీజేపీ, టీడీపీ, జనసేనలతో కలిసి నడుస్తోందన్న మాట వినిపిస్తోంది. తెలంగాణ విషయం పక్కన పెడితే ఏపీలో చాలా రోజులుగా టీడీపీ జనసేనలతో బీజేపీ పొత్తు గురించి మాట్లాడుకుంటున్నారు. టీడీపీ జనసేనలు ఇప్పటికే పొత్తు కుదుర్చుకున్నాయి. బీజేపీ ఏ విషయమూ తేల్చలేదు. కానీ బీజేపీ తమ వెంటే ఉండాలని కోరుకుంటున్నట్టు జనసేనాని పవన్ కళ్యాణ్ పదే పదే చెబుతూ వచ్చారు. అయితే బీజేపీ నిర్ణయంతో సంబంధం లేకుండానే ఆయన టీడీపీతో పొత్తు ప్రకటించడం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. ఒక రకంగా పవన్ ఈ విషయంలో బీజేపీపై మరింత ఒత్తిడి తీసుకురావడానికే ఇలా చేశారని అంటారు. అంతకుముందు పవన్ కళ్యాణ్ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుతో ఈ విషయంలో చాలాసార్లు చర్చించారు. బాబు అరెస్టు తర్వాతే ఆయన వేగంగా నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత కూడా ఆయన బీజేపీ తమ వెంట ఉండాలని కోరుకున్నారు. ఒక రకంగా ఆయన ప్రయత్నాలు ఫలిస్తున్నట్టే కనిపిస్తున్నాయి. తాజాగా లోకేష్ అమిత్ షాను కలవడం చూస్తే ఈ దిశగా ముందుకు సాగేట్టు కనిపిస్తోంది. బీజేపీ ఆలోచనలో మార్పు వస్తోందని అనడానికి కూడా ఈ భేటీ ఒక సంకేతమని చెప్పొచ్చు. చంద్రబాబు అరెస్టు వెనకాల కేంద్రం ఉందన్న ఆరోపణలు వచ్చాయి. దీనివల్ల ఇటు ఏపీలో అటు తెలంగాణలో తమకు నష్టం కలుగుతోందని బీజేపీలోని కొందరు నేతలు అధిష్టానం దృష్టికి తీసుకొచ్చారు. చంద్రబాబుపై సానుభూతి పెరగడాన్ని వారు గుర్తు చేశారు. దీంతో బీజేపీ హైకమాండ్ కూడా ఈ ఆరోపణలకు చెక్కు పెట్టాలని భావించినట్టుంది. ఇందులో భాగమే లోకేష్ అమిత్ షాల భేటీ అని అంటున్నారు. బీజేపీ ఇప్పటికిప్పుడు టీడీపీ జనసేనలతో పొత్తు ప్రకటించకపోవచ్చు, కానీ అలాంటి సంకేతమైతే ఇచ్చినట్టుంది. ఈ మూడు పార్టీలు కలిస్తే ఏపీ రాజకీయాలలో కొత్త సమీకరణాలకు దారితీస్తాయని చెప్పొచ్చు. అయితే ఇదంతా చంద్రబాబు వ్యూహమని కూడా అంటారు. అటు గత రెండు ఎన్నికలలో అనుభవాలు జనసేనాని ఈ పొత్తుకు అంగీకరించేలా చేశాయి. పవన్ ముందు ఇప్పుడు ఒకటే లెక్క ఉంటుంది. అది వైసీపీకి వ్యతిరేకంగా పడే ఓటు చీలిపోకూడదు. ఇందుకోసం ఏం చేయాలో పవన్కు తెలుసు. పొత్తు వల్ల జనసేనకు వచ్చే లాభమేంటో తేల్చుకున్న తర్వాతే ఆయన ప్రకటన చేశారని అనుకుంటున్నారు. నిజానికి వైసీపీని అధికారం నుంచి తప్పించడమే పవన్ ముందున్న సవాల్. దీనికి ఏం చేయాలన్నా దానికోసమే ఆయన పోరాటం. టీడీపీ బీజేపీలతో పొత్తు వల్లే ఇది సాధ్యమవుతోందని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. గతంలో చేసిన పొరపాటు చేయకూడదని భావిస్తున్నారు. 2014లో టీడీపీ బీజేపీలకు మద్దతిచ్చారు, కానీ పోటీ చేయలేదు. 2019లో ఆ రెండు పార్టీలకు దూరమయ్యారు.
ఎన్నికల తర్వాత బీజేపీతో స్నేహం చేశారు. దీనివల్ల ఎక్కడా లాభపడలేదు. ఒంటరిగా వెళ్లి వైసీపీని ఓడించే సామర్థ్యం లేదని లేటుగా తెలుసుకున్నారు. ఎందుకంటే గత ఎన్నికలలో 6% ఓట్లు మాత్రమే సాధించడం ద్వారా జనసేన బలమేంటో తేలిపోయింది. పవన్ 2 చోట్ల ఓడిపోవడం కూడా మైనస్గా మారింది. అంతేకాకుండా సంస్థాగతంగా కూడా పార్టీ బలహీనంగానే ఉంది. అయితే ఒకప్పుడు బలహీనంగా ఉన్నంత మాత్రాన భవిష్యత్తులో బలపడకూడదని, బలపడదని ఎవరూ చెప్పరు. దీనికి దీర్ఘకాల పోరాటం అవసరం. గతంలో జగన్ చేసింది ఇదే. తాను అనుకున్న మార్గంలో వెళ్లి లక్ష్యాన్ని సాధించారు. ఏ పార్టీతోనూ పొత్తు గురించి ఆలోచించలేదు. కానీ పవన్కు ఇప్పుడు అంత సమయం లేకపోవడం వల్లే పొత్తుల గురించి ఆలోచించారు. కేవలం బీజేపీతో పొత్తును కొనసాగించడం వల్ల ఎంతవరకు వైసీపీపై పోరాడగలమన్నది పవన్కు తెలియక కాదు. ఎందుకంటే బీజేపీ ఏపీలో ఇంకా పూర్తి స్థాయిలో బలపడలేదన్న విషయం తెలిసిందే. కేంద్రంలో అధికారంలో ఉండటం ఒక్కటే ఆ పార్టీతో కలిసి వచ్చే అంశం. ఇక మిగిలింది తెలుగుదేశం. ఆ పార్టీ బలమేంటో పవన్కు తెలుసు. అందుకే బీజేపీ కన్నా టీడీపీతో పొత్తు వల్లే వైసీపీని బలంగా ఢీకొట్టొచ్చని భావించారు. నిజానికి చాలా కాలంగా టీడీపీనే జనసేనతో పొత్తుకు సంకేతాలిచ్చింది. అవకాశం దొరికినప్పుడల్లా కలిసి పోరాడుదామని పిలుపునిచ్చింది. పొత్తులతో వెళితే తప్ప వైసీపీని ఓడించడం సాధ్యం కాదని చంద్రబాబు బలంగా నమ్ముతారు. 2019కి ముందు దాదాపు అన్ని ఎన్నికలలో ఆయన పొత్తులతోనే వెళ్లారు. చాలా వరకు విజయాలు సాధించారు. 2014లో కూడా బీజేపీ జనసేనలతో కలిసి వెళ్లడం కలిసి వచ్చింది. బీజేపీ కొన్ని సీట్లలో పోటీ చేయగా జనసేన అస్సలు పోటీ చేయకుండానే టీడీపీకి మద్దతిచ్చింది. అందుకే అదే ఫార్ములాతో వెళ్లాలన్నది చంద్రబాబు ఆలోచనగా ఉంది. కానీ ఈసారి జనసేన కూడా బరిలో దిగుతోంది. ఎందుకంటే 2014లో పోటీ చేయకుండా జనసేన నష్టపోయిందన్న భావనతో పవన్ ఉన్నారు. అందుకే ఈసారి ఆ నష్టాన్ని భర్తీ చేయాలన్న ఆలోచనతో ఉన్నట్టున్నారు. అందుకే పవన్ ఈసారి పొత్తుకు ముందే కొన్ని షరతులు విధించినట్టు భావిస్తున్నారు. పోటీ చేసే సీట్లపై కూడా ఇక అవగాహనకు వచ్చినట్టు చెబుతున్నారు. దాదాపు 40 సీట్లలో పోటీ చేయాలని జనసేన భావిస్తున్నట్టు చెబుతున్నారు. ఇందులో ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి ఎక్కువగా పోటీ చేసే అవకాశం ఉంది. తమకు విజయ అవకాశాలున్న చోట పోటీ చేయాలన్నది జనసేన ప్లాన్. అయితే బీజేపీని కూడా పొత్తుకు అంగీకరింపజేసే బాధ్యతను కూడా టీడీపీ పవన్ పై పెట్టింది. ఇప్పుడు లోకేష్, అమిత్ షాల భేటీ తర్వాత బీజేపీతో కూడా పొత్తు కుదిరితే పవన్ ఒక రకంగా సక్సెస్ అయినట్టే. కానీ వైసీపీ ఇప్పటికీ టీడీపీ జనసేనలతో బీజేపీ కలవకుండా గట్టి ప్రయత్నమే చేస్తోందని అంటారు. ఇప్పటికే వైసీపీ నేతలు టీడీపీ జనసేన పొత్తుపై మండిపడుతున్నారు. దీనివల్ల తమకు నష్టమన్న అంచనాతో వైసీపీ ఉంది. అందుకే పవన్ను బాబు దత్తపుత్రుడంటూ అవకాశం దొరికినప్పుడల్లా విరుచుకుపడుతోంది. కానీ రాజకీయాల్లో ఎప్పుడైనా ఏదైనా సాధ్యమవుతుందనడంలో సందేహం లేదు.